నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ్ మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో అవినీతి అసమర్థత NTA దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాదగిరి దినేష్ మాట్లాడుతూ, దేశ ప్రతిష్టను పెంచేటువంటి నీట్ మరియు నెట్ పరీక్షల అవకతవకలపై జరిగిన అన్యాయాన్ని విద్యార్థులు మరియు విద్యార్థిని పరిషత్ ఏమాత్రం సహించబోదు. దేశంలోని ఉన్నత స్థాయి పరీక్షలు నిర్వహించే NTA అధికారులు ప్రశ్న పత్రాలు అమ్ముకోవడం సిగ్గుచేటు. ఎన్టీఏను వెంటనే ప్రక్షాళన చేసి నూతన కమిటీని ఎంచుకోవాలని ఎన్టీఏను హెచ్చరించారు. అవినీతి అసమర్థత NTA సంస్థని ప్రక్షాళన చేయాలన్నారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. We want, we want, we want, want justice, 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 justice. We want justice, we want justice, justice, justice. న్యాయం జరగాలి నీట్ అభ్యర్థులకు వెంటనే, న్యాయం జరగాలి నీట్ అభ్యర్థులకు వెంటనే. We want justice, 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 justice. We want justice, we want justice, justice. న్యాయం జరగాలి నీట్ అభ్యర్థులకు. అందరికీ నమస్తే. నా పేరు యాదగిరి దినేష్, అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే మేడ్చల్లో ఉన్నటువంటి మేడ్చల్ చౌరస్తాలో ఎన్టీఏకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే దేశంలోని ప్రతిష్టమైనటువంటి నీట్ మరియు నెట్ పరీక్షల్లో అవకతవకలను పై సిబిఐ విచారణ జరిపించి దోషుల్ని కఠినంగా శిక్షించాలని ఏబీపీ ప్రశ్న ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే ఈరోజు ఈ NTA అసమర్థ సంస్థ ఉందో దాన్ని వెంటనే ప్రక్షాళన చేయాలని చెప్పేసి. We want justice, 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 justice. We want, we want justice, justice.